నీళ్ళు వస్తున్నాయి,
పైకి తిప్పు.
తిప్పనా పైకి? ఖుషి నిద్రపోతుంది. బాటిల్ కొనాలి పెద్ద గీయన గీయనుంది. చర్చి అయినాక ఇంటికి వెళ్తున్నాం కదా, తాత తాత దగ్గరికి వెళ్ళి అటు నుంచి వెళ్దాం. చర్చి అయినాక తాతను చూసినట్టుంటుంది అమ్మమ్మ. అవును,
అదేంటి?
అంటే ఆ మమ్మీ వెళ్తున్నారు కదా అమ్మోళ్ళు, మామూలుగా మన పద్దాకి వెళ్తూ ఉంటారు కదా లాస్ట్ రోజు కదా. కానీ చేపలు తెచ్చారన్నా?
అన్నీ నాకేం తెలుసు,
చేపలు
తెస్తారన్నా నేను తెచ్చారని చెప్పలేదు కానీ నీకు.
బయట పెట్టలేదా? అంటే వచ్చాడు కదా నాన్న.
చూడు, నన్ను అడుగుతావు ఎందుకు మరి?
రే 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 ఏం చేస్తున్నావురా ఖుషి? ఏం చేస్తున్నా?
నా పిల్ల ఉప్మా గిన్నె ఎత్తుకుంటుంది.
రేయ్
అది కదా
ఉప్మా గిన్నె ఎత్తుకుంటున్నా.
అయిపోలేదమ్ము.
కానీ చర్చి టైం అవుతుంది.
మా చర్చికి రావా? చర్చికి వెళ్ళినాక ఫనీ దగ్గరికి పద.
చర్చికి వెళ్ళాలి.
చర్చికి వెళ్ళినాక పెద్దత్త కాడికి వెళ్ళి అటు నుంచి అటు వెళ్దాం.
నువ్వు తీయొద్దని చెప్పినట్టు.
ఇగో నీళ్ళు అట్లే
ఏం చేప ఇది?
వచ్చాపా
పేర్లు ఉంటాయిగా. ఉప్పు వేయాలంటావు, సరిపోలే.
నన్ను నడిపించు, నన్ను నడిపించు నా
ఏయ్, అవి చిన్న గిన్నెలు తీసుకెళ్ళే చర్చిలోకి
ఆ పిల్లకి చిన్న బిస్కెట్ ప్యాకెట్ అవి అత్తయ్య
ఆడ పెట్టాలి.
వాడు వద్దులే, ఆకలి వేస్తుందని బిస్కెట్ ప్యాకెట్ తెస్తాను.
పోసుకోవచ్చు ఇట్లా తిత్తే.
బిస్కెట్ పెట్టి తెస్తావా? ఏంది
ఖుషి వెళ్దాం బా. బిస్కెట్ ప్యాకెట్ అంటే ఇయ్యి.
ఏనా
ఇయ్యి ఇటు అది తెచ్చుకో, బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకో. లోన్ చర్చిలో ఏడిపి మాకు, సరేనా?
అటు ఇటు తిరిగావా కొడతా నిన్ను మటుకు ఇయ్యాల.
చెప్పులు వేయి, క్రాక్స్ వేయి. అయినా ఏం చూస్తున్నా?
పెన్ను చూసాను ఏదో.
ఆడాడుంది ఉందా?
ఆ భూమి అంతా సీబా అనే యొక్క ఒక దాసుడు తీసుకుంటూ వచ్చాడు. అయితే ఇలాంటి స్థితిలో కుంటికాళ్ళు గల మెఫీబోషెతు జీవితంలో అన్ని కార్యాలు చేస్తూ వస్తే ఆయన పాట పాడలేకుండా ఉంటారా? అయ్యా, నీ విందుశాలకు నన్ను నడిపించావయ్యా, ఎంత గొప్ప దేవుడు. మనము మనము.
అని సాతానుగాడికి చిన్న దారి ఉంటాం. లోపలికి వెళ్ళి మొత్తం సర్వనాశనం అయిపోయింది. మరి మనలో జీవం అనేది ఇప్పుడు అంటారు ఫాదర్ గారండి, కిడ్నీ పాడైపోయింది, లివర్ పాడైపోయింది, కడుపులో గడ్డలు వచ్చినాయండి, నీటి మొదలు వచ్చినాయండి. ఎవరికి ఎందుకు ఈ మాట్లాడుతున్నా? సాతానుడికి అవకాశం ఇచ్చారు, వాడు పురుగులాగా లోపలికి వెళ్ళిపోయాడు. ఆ చిన్న రంధ్రం పెట్టుకుని వెళ్ళిపోయి లోపల స్థావరం ఏర్పాటు చేసుకుని బయటికి రావట్లా. ఆ బయటికి రావాలంటే నీ శక్తి నీకు సరిపోదు. ఏ శక్తి కావాలా? దైవ శక్తి కావాలా? దేవుని స్తోత్రం, ప్రైజ్ the lord. కాబట్టి.
కరుణామయుని విందు, జీవమునసగే విందు, జీవేశుని శుభకర విందు, కనివిని ఎరుగని విందు, కరుణామయుని విందు, జీవమునసగే విందు, జీవేశుని శుభకర విందు.
కర్ర చూడు, అరే సులక చూడు ఒకటి.
కర్ర తీసుకో గేటి
కొట్టండి.
ఎట్ట ఇసుకెత్తుందో
అబ్బా సులక ఒకటి చూడు. శిక్షలు అస్సలు అమ్మో అమ్మో అమ్మో.
డే
కర్ర ఏది?
ఇది కాదు, నీళ్ళు పెట్టే కర్ర. ఖుషి ఆ కర్ర అండి.
ఇట్రా రే ఖుషి, ఇట్రా నువ్వు ఇట్రా. ఎందుకు ఏడిపిస్తున్నా చర్చిలో నువ్వు ఇసుకెత్తున్నా?
ఆకలే ఇచ్చింది
ఇట్రా నువ్వు పా, ఆడంది పా కర్ర.
వచ్చింది వచ్చింది.
ఏ కర్ర ఏది?
నాకే అన్న ఆకలి అవుతుంది బాగా.
భీమా అన్నం అయింది
ఉడకలేదు అన్నం. ఆహా
బియ్యం తీసుకొస్తానన్నావంటగా.
బియ్యమా? సరిపా.
కాదు.
మళ్ళీ ఇటు ఎందుకు వెళ్ళావురా? ఇట్రా ఇందా. అబ్బా ఇట్రా. మన రేషన్ కార్డు ఏంటి? రెండు అయ్యానా? గోతం ఏది? ఏదో ముక్కి
సరిపోతాయి.
నూనె చూడు,
చేపల కూరలో నూనె ఉంటుంది.
నువ్వు తినవు కదా.
నాకొద్దు, నేను మా ఇంటికి వెళ్ళి తింటా. అందరు తీసుకెళ్ళన్నా. ఫిష్ కర్రీ నేను తినలేను. మా అమ్మకు మొక్క తీసుకెళ్తాను అమ్మ. మేము అత్తే తిన్నది వాళ్ళు రెండు వద్దులే.
తీసురా.
ముళ్ళు వేసుకొని తినాలి.
ఖుషి, నీకు ముక్క పెడతారా? కూర్చో.
అయ్యో జాగ్రత్త పెట్టయ్యా.
ముళ్ళు లేకుండా పెడతారా? ముళ్ళు లేకుండా పెడతారా?
అడుగుచ్చపో ఏడ పడుకు సో నుంచో.
నుంచుంటా. ఏం చేస్తా నుంచొని?
ముందు అన్నం తినవా, తర్వాత తాగుతావా?
ఇదో ఖుషి,
నేలకుండా తిను.
వాటర్ తాగుతాయిరా.
అదిగో చీ పెడుతున్నా డాడీ, తిను. Fish fish Khushi, fish fish. అదిగో
రా.
నువ్వు తినేసే అప్పలు తిందే కానీ అప్పలు అంతే మారని చేస్తున్నాను. ఖుషి ఖుషి.